హలో హలో మేడం, ఇక్కడ ఇక్కడ ఫ్రేమ్.
హాయ్, హలో, నమస్తే,
Welcome to YDTV. నేను గీత.
నేను సంగీత.
మరి ఈ రోజు మనం ఎక్కడున్నామో చూసేద్దామా?
చూసేయండి.
మన ఖమ్మంలో lakaram tank bund దగ్గర ఉన్నాం ప్రెసెంట్ మనం. ఇది వచ్చేసి మమతా రోడ్ లో మమతా హాస్పిటల్ దగ్గరలో ఉందన్నమాట. చూసేయండి lakaram tank bund. So ఇది ఇన్నర్ గా మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది ఒక లుక్ వేసేద్దామా?
చలో.
వచ్చేయండి వచ్చేయండి, వెళ్ళిపోదాం.
ఎస్, ఇదేంటి నా కోసం పెట్టారా? నా పర్సనాలిటీ కోసం?
ఎస్, ఇలాంటి వాళ్ళ కోసం
ఇందులో ఇక్కడ చూసి చూసి బోట్ ఉంది ఇక్కడ.
ఎస్, బోట్ ఇటు నుంచి చూడకూడదు పాప, అటువైపు వేరే రూట్ ఉంది, అటు వెళ్దాము.
ఇటు వచ్చేయండి.
ప్రెసెంట్ అయితే ఇది వాక్ వే అనమాట.
ఎక్సైట్మెంట్. ఎస్,
ఇక్కడ రోజు మార్నింగ్ వాకింగ్ వచ్చేస్తూ ఉంటారండి జనం. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
అండ్ మీకు విషయం తెలుసా, ఇక్కడ బైసికల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఎస్, బైసికల్స్ కూడా ఇస్తూ ఉంటారు అనమాట రెంట్ కి.
ఎస్, అలా ముందుకెళ్ళి
మార్నింగ్ వాకింగ్ వస్తే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. 5 o'clock కి వచ్చి చూడండి, మన khammam లోకల్ ఎవరైనా ఉంటే మాత్రం అసలు ఆ గాలికి ఎంత రిలాక్సేషన్ అనిపిస్తుంది అంటే, మనకి ఏమన్నా స్ట్రెస్ ఉన్నా ఏదైనా ఉన్నా మార్నింగ్ వాక్ 5 o'clock వస్తే మొత్తం మొత్తం రిలాక్స్ అయిపోయి డే అంతా సూపర్ గా ఉంటుంది అనమాట.
ఎస్, అయితే మరి ఒకసారి బ్యాక్ లుక్ చేసేయండి. ఇది మన లకారం చెరువు అన్నమాట. అండ్ ఇక్కడ మనకి ఈవినింగ్ 6 తర్వాత కొంచెం డే లైట్ పోయిన తర్వాత ఉంటుంది. ఆహా, చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది అనమాట వ్యూ అయితే. అండ్ ఇక్కడ లేజర్ షో కూడా ఉంటుంది. పిల్లల్ని తీసుకొని వస్తే ఇంకా అసలు చిల్ అనమాట. మన khammam లోకల్ అందరికీ చాలా అంటే ఇంకా నేను స్పెషల్ గా పరిచయం చేయాల్సిన ప్లేస్ అయితే కాదు, బట్ ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, అండ్ వాళ్ళకి చెప్తున్నాను. నేనైతే ఫ్రీ టైం దొరికితే అలా వచ్చేస్తాం. గీత, నేను, మా తొట్టి గ్యాంగ్ అందరూ ఇక్కడే చిల్ అవుతూ ఉంటాం అనమాట. సరే, కొంచెం ముందుకెళ్ళి అలా అలా నడుస్తూ మాట్లాడుకుందామా? చలో. ఎస్, చూడండి అసలు గ్రీనరీ అయితే అదిరిపోయింది కదా. ఈ అసలు స్పెషల్గా ఈ ఫ్లవర్స్ చూడండి, ఏదో పెట్టేసినట్టు డెకరేషన్కి అసలు విపరీతంగా పూసేసి పర్పుల్ కలర్ వావ్ వావ్ అన్నట్టు పర్పుల్ కలర్లో అసలు అలా మ్యాగ్నెటిక్ పవర్ లాగా ఇలా లాగేసాయి అనమాట నన్ను. సో అసలు భలే ఉన్నాయి కదా. అండ్ ఇది కట్ చూసారా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో మన khammam వాళ్ళు. ఎస్, పదండి ఇంకా ముందుకెళ్దాం. కమాన్, ఒక్కసారి బ్యాక్ లుక్ వేసుకోండి. లవ్ khammam. ఎస్, చూసారా ఎంత బాగుంది కదా. అండ్ ఇది స్పెషల్లీ ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఫోటో షూట్కి అయితే అద్దరిపోయే స్పాట్ అన్నమాట. మనం కూడా వెళ్ళి కొంచెం అలా అలా షూట్ చేసేద్దాం, వచ్చేయండి.
మరి ఇదైతే చూసారు కదా, లవ్ khammam మన సెల్ఫీ పాయింట్ అన్నమాట. చూసేద్దాం రండి, ఇక్కడ ఏమని రాసిందో, లవ్ khammam సెల్ఫీ పాయింట్. మనం మంచిగా ఇక్కడ సెల్ఫీలు తీసుకోవచ్చు అనమాట. మమ్మల్ని కూడా ఒక 2 సెల్ఫీలు తీసేస్తారా సార్?
ఇది లవ్ khammam కొరియన్ హార్ట్ పెడదామా వీళ్ళ కోసం? ఏం స్టిల్స్.
ఇందాక మనం లేజర్ షో గురించి మాట్లాడుకున్నాం కదండి, అదే ఇది ఇక్కడ జరుగుతుంది అనమాట. ఆఫ్టర్ 6 అయితే ఇది చాలా బాగుంటుంది. మేము అప్పటి వరకు ఉండి మీకోసం చూపించడానికి ట్రై చేస్తాము. ఇంకా చాలా ఉంది తీసేది.
హాహా చూడండి ఎక్కడున్నాము, భలే ఉంది కదా స్పాట్ అయితే. ఇక్కడైతే కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకోవచ్చు. మనం కొంచెం లెజర్ షో అని చెప్పాం కదా, దానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వస్తే అలా ఈ వాక్వే అంతా నడిచేసి అలసిపోయి ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని లేజర్ షో స్టార్ట్ అయ్యే ముందు ఇలా ఇక్కడ మంచిగా కంఫర్ట్గా ఫిక్స్ అయిపోయి కూడా చూడొచ్చు. అండ్ ఈ వీడియోకి స్టార్టింగ్ కంటే ముందు కూడా గీత ఎప్పుడో వచ్చి ఇక్కడ కంఫర్ట్గా కూర్చుంది అనమాట.
చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇలా వాటర్ చూసుకుంటూ కూర్చుంటే చాలా రిలాక్స్ అనిపిస్తుంది. మనం అందుకే ఎక్కువ బీచెస్ కానీ అవి బాగా ప్రిఫర్ చేస్తాం. సో మనకి ఇక్కడ ఖమ్మంలో ఉన్న the best అంటే the best ఇదే ప్లేస్ నాకు తెలిసినంత వరకు. చాలా బాగుంది. ఇలా వాటర్ చూసుకుంటూ సన్సెట్ చూసారా, వావ్ అమేజింగ్ అసలు. చక్కగా ఒక 1 అవర్ అట్లా బాతగాని వేసుకుంటూ కూర్చుంటే మొత్తం ప్రెషర్ అంతా తగ్గిపోతుంది, హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు.
ఎస్, అలా ఫ్రెండ్స్తో ఈవినింగ్ టైంలో వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేస్తే ప్రెజర్ అసలు మనకి ఇంకా అసలు ఏమంటారు స్ట్రెస్ ఫ్రీ అన్నమాట. మెడిసిన్ ఏం అవసరం లేదు. ఇట్లా అసలు చూడండి, ఇప్పుడు ఈవినింగ్ వాక్ కోసం కూడా బాగా క్రౌడ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. జనాలు ఈవినింగ్ వాక్ కోసం వస్తున్నారు అండ్ ఫ్యామిలీస్ కూడా బాగా ఎక్కువ వస్తున్నారు. చూసారా ఈ సెటప్ ఎలా ఉందో, ఏదో నేచర్ కి దగ్గరగా ఉన్నట్టు. లైక్ ఎస్, అప్పుడు ఇంతకు ముందు ఇల్లు ఉంటాయి కదా అలా ఉంది. ఒకసారి అటు చూడండి కెమెరా, బోట్ వెళ్తుందండి. బోట్ నేను చెప్పాను కదా బోటింగ్ ఉందని. ఫైనల్లీ లేజర్ షో చూపిస్తానో లేదో కన్ఫర్మ్ లేదు, కానీ బోట్ అయితే ఖచ్చితంగా చూపించేశాను. ఎస్ చూడండి అసలు ఎంత బాగుంది కదా ఈ వెదర్ లో అలా అలా బోట్ లో ఫ్రెండ్స్ తో ఈవినింగ్ టైం. ఆహా, అసలు మీరైతే అలా ఊహించుకోండి, మేము వెళ్ళి చూపిస్తాం. ఎస్, మా వెనకాల ఒక లుక్ అయితే వేసేసుకోండి. ఎస్, ఇలా స్ట్రైట్ గా వెళ్తే అప్రాక్సిమేట్లీ 3.2 కిలోమీటర్స్ గీత?
ఎస్, మొత్తం సర్కిల్ ఉంటుంది అనమాట. ఈ వాటర్ చూసాం కదా మన మధ్యలో,
ఆహా లేదు, జస్ట్ వాక్ వే గురించి చెప్తున్నా, మొత్తం సర్కిల్ కాదు, జస్ట్ వాక్ వే 3.2.
అదే వాక్వే అంటేనే సర్కిలే.
Okay done. అయితే అది 5 కంటే ఎక్కువే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే.
ఎస్, 3.2 అప్రాక్స్ అంతే, 5 ఉండదు. సో ఒక్క రౌండ్ తిరిగి వస్తే సరిపోతుంది అనమాట. చక్కగా మనకి 3 కిలోమీటర్స్ కవర్ అయిపోతుంది. ఈ వాటర్ ఏదైతే ఉందో దాని చుట్టూ ఉంటుంది వాక్వే అనేది.
బ్రిడ్జ్ వాక్ వే.
ఎస్, ఇంకా ఇలానే ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ కి జిమ్ ఉంటుంది అనమాట, ఓపెన్ జిమ్ ఉంటుంది, చిల్ అవుతారు.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఓపెన్ జిమ్ ఉంటుంది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది. అండ్ అలాగే ఓపెన్ జిమ్ కూడా ఉందన్నమాట.
ఎస్,
అండ్ ఇలాంటి మంచిగా గ్రీనరీతో ఇట్లా వాటర్, ఈ వెదర్, ఫ్రీ ఎయిర్, అబ్బబ్బా అసలు ఎంత హెల్త్ కి హెల్త్, మంచిగా చిల్ అవుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్ తో ఫ్యామిలీతో వచ్చినప్పుడు. ఎస్, ఇంకా
అదే మనకి ఓపెన్ జిమ్ అంటే యాక్చువల్గా ఫ్రీ ఉంటుంది కదా.
అవును,
ఎస్, అలానే ఓపెన్ జిమ్ ఉంటుంది అనమాట. అది ఏమి మామూలుగా మనం వాక్ చేసే వాళ్ళు కొంచెం సేపు అలా జిమ్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఎస్ అవును.
ఎస్,
మరి నెక్స్ట్ ఇంకొక ప్లేస్ ఉంది, ఇంకొక మంచి స్పాట్ ఉంది, వెళ్ళిపోదాం పదండి. రెడీ? ఎస్, ఇందాక బోట్ అయితే చూసేసాం కదా, ఇప్పుడు బోట్ ఎక్కి ఎక్స్పీరియన్స్ అయితే చేసేద్దాం. చాలా వచ్చేయండి, మేమైతే వెళ్తున్నాం, ఫుల్ చిల్ అవుతున్నాం అనమాట. మీరు కూడా మాతో జాయిన్ అయిపోండి, వెళ్దాం రండి
స్పీడ్ బోట్ ఉంది, నార్మల్ ఉందండి. స్పీడ్ బోట్ కొంచెం భయం వేస్తుంది, సో ఆ పెద్ద బోట్ అయితే మనం ఎక్కేద్దాం, వచ్చేయండి.
అందరితో. అండ్ చూడండి ఒకసారి అక్కడ క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది, వీళ్ళందరితో మనం కూడా జాయిన్ అయిపోదాం, వచ్చేయండి. చూసారా ఈ బోట్ లో ఇదేదో నో ఎంట్రీ బోర్డ్ కూడా ఉంది, నీటి మట్టం లోతు కలదు అంట. చూసారా, వార్నింగ్ అండి. అసలు ఏమంటారు, మన వాటర్ లెవెల్ ఎక్కువ ఉందంట, సో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి. అసలు మన గీతకి బోట్ అంటేనే భయం, ఇందులో ఈ నో ఎంట్రీ బోర్డ్ చూసాక పిల్ల ఒకసారి నీ ఎక్స్ప్రెషన్.
ఇది కూడా మనం నించుంది కూడా బోటే, ఎంత బాగుందో కదా, చాలా పెద్దగా ఉంది, డిఫరెంట్ గా ఉంది.
ఎస్ ఎస్, ఒకసారి చూడండి, ప్లాట్ఫామ్ లా ఉంది కదా, అంటే లైక్ మనం బోట్ లో ఉన్నామన్నా.
ఎస్, మనం మూవీస్ లో చూస్తాం కదా, కార్స్ బైక్స్ అన్ని దీని మీద పెట్టి వెళ్తూ ఉంటారు, అదే అనుకుంటా మేబీ ఇది కదా.
దా లోపలికి వెళ్దాం. ఏ లైఫ్ జాకెట్ అయితే వేసుకోవాలి, మస్ట్ అండ్ should.
అవునా,
ఒకసారి చూడు, ఇస్తున్నారనమాట. నువ్వు వద్దన్నా పాష్ గా డ్రెస్ చూపిద్దామన్నా కుదరదు.
మేమైతే లైఫ్ జాకెట్స్ కూడా వేసేసుకున్నాం, రెడీగా ఉన్నాం, చలో వెళ్ళిపోదాం.
అండ్ ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ మెయింటెనెన్స్ చేసే, బోట్ మెయింటెనెన్స్ చూసే సార్ ఉన్నారు, తనతో ఒకసారి మాట్లాడేస్తాను, డీటెయిల్స్ ఏంటో కనుక్కుందాం.
ఒకసారి మాట్లాడేస్తావా? ఎస్, గో.
ఇటు వచ్చేయండి. అండ్ మీ పేరేంటి సార్?
ముస్తఫా అని.
ఓకే, ముస్తఫా గారు. అండ్ ఇక్కడ ఇప్పుడు బోట్ ఎంతసేపు రైడ్ పడుతుంది మనకి?
15 మినిట్స్ పడుతుంది.
15 మినిట్స్ పడుతుంది. ప్రైజెస్ ఏంటి?
Adult 40, child 30.
Okay, speed boat అయితే?
4 person 300.
Okay, మరి మార్నింగ్ ఏ టైం నుండి స్టార్ట్ అవుతుంది బోటింగ్, ఈవినింగ్ ఏ టైం వరకు ఉంటుంది?
మార్నింగ్ ఉండదు, evening 5 to 9.
Okay, 5 to 9 boat timings అంట, మార్నింగ్ ఏమి ఉండదంట. అండ్ ఇది 4 పర్సన్స్కి
300 speed boat.
Speed boat అయితే ఇక్కడ
40 rupees per head 40, child 30.
Okay, per head 40 అంట పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలు అయితే 30.
30 capacity boat capacity minimum 15 members అయితే వెళ్తారు.
Okay, 30 members capacity ఉంటుంది. ఓకే, thank you. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు కదా ఇక్కడ స్టాఫ్ కూడా. సరే, మనం జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం, రైడ్ వచ్చేయండి.
అదిగోండి స్పీడ్ బోట్ అయితే మనం చూసేది చూడండి, స్టార్ట్ అయింది ఇప్పుడే జస్ట్. చూడండి ఎంత ఫాస్ట్ గా వెళ్తుందో ఆ స్పీడ్ బోట్ అయితే. మేము ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఆ స్పీడ్ చూస్తే భయం వేసిందండి. సో మేము ఇది స్లోగా వెళ్ళేది ఎక్కామన్నమాట, నెమ్మదిగా ప్రశాంతంగా చూడొచ్చని. మీరు అదైతే చూసేయండి ఎలా వెళ్తుందో.
వ్యూ కూడా మీకు చూపించేయాలన్న ఉద్దేశంతో స్లోగా వెళ్తున్నాను. బేసిక్ గా నేనైతే ఖచ్చితంగా అదే ప్రిఫర్ చేసేదాన్ని. బట్ మా గీత అండ్ మా టీం అందరూ అందరికీ చూపించుకుంటూ ప్రశాంతంగా వెళ్దామన్నారు. మనం కూడా స్టార్ట్ అయిపోయాం. దాన్ని మనమైతే స్టార్ట్ అయిపోయాము. ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నామా?
Super excited.
Yes, ఒకసారి ఓవర్ లుక్ అయితే చూసేద్దాం చూడండి. ఒక్కసారి క్రౌడ్ ని కూడా చూపించండి సార్, ఒక్కసారి క్రౌడ్.
సన్సెట్ కనిపిస్తుందండి. అసలు ఎంత బాగుందో కదా, అది వాటర్ లో పడుతుంది.
వాటర్ లో వావ్ కదా అసలు, looking like a wow, just looking like a wow.
ఎస్, ఆ సన్సెట్ వాటర్ లో పడితే అసలు
Yes, ఇది చూడు రోప్ వే కూడా కనిపిస్తుంది మనకి. I mean అదే రోప్ బ్రిడ్జి, తీగల వంతెన కదా. సరే ఒకసారి అది తీగల వంతెన చూపించండి మన వాళ్ళకి. బోట్ నుంచి డిఫరెంట్ లుక్ లో చూపించేసేయండి, డిఫరెంట్ వ్యూ లోనా. కంప్లీట్ గా వాటర్ లో ఉన్నాం మనం.
అది బోట్ చూసారా ఎంత ఫాస్ట్ వెళ్తుందో. మనం ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయ్యాం, బట్ అది చాలా దూరం వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ హాఫ్ రౌండ్ అయిపోయింది. తిరిగిపోతుంది కూడా అక్కడ నుంచి. మనం
అవునవును, ఇందాక మన గీత చెప్పింది కదా ఆ పార్క్ లైక్ ఏమంటారు వాక్ వే గురించి చెప్పింది కదా, ఆ రౌండ్ అంతా ఇప్పుడు చూసేద్దాం అన్నమాట. బయట నుండి కాకుండా లోపల నుండి చూస్తున్నాను చూసారా, అంటే దాని అవుట్లుక్ చూపిస్తున్నాం. అట్లా ఉంటది మరి క్రియేటివిటీ.
ఫోన్ పట్టుకోలేదు.
మన వ్యూవర్స్ కోసము ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి ఇంకా ydtv అని ydtv team నుంచి నేను స్పెషల్ గా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీరు చూపిస్తే నేను కూడా చిల్ అవ్వచ్చు. ఏమంటావు గీత?
ఎస్, మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ మన khammam నుంచి ఇంకా ఇంకా చూసేద్దాం.
కరెక్టే కదా, ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేపిస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు అసలు ఫుల్ అంటే మంచిగా చిల్ అనమాట.
ఇదంతా వాక్వే అండి, మీరు చూసేదంతా వాక్వే అన్నమాట. చాలా పెద్ద వాక్వే. ఒక్క రౌండ్ చుట్టూ తిరిగితే చాలు మనకి వన్ డే వాకింగ్ అయిపోతుంది హ్యాపీగా.
ఎస్, ఒక్కసారి ఇటు లుక్ వేసుకోండి. మనం రోప్ వే దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, మనం దగ్గరికి వచ్చేసాం అనమాట మన రోప్ బ్రిడ్జ్ కి. చూసేయండి ఎంత బాగుందో లుక్. నార్మల్ గా రోప్ బ్రిడ్జ్ మీద నుండి చూసే లుక్ ఒకటైతే, ఇలా వాటర్ నుంచి డిఫరెంట్ లుక్ అసలు అదిరిపోయింది కదా లుక్ అయితే, అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇట్లా ఈవినింగ్ వెదర్ లో మీ అందరితో ఈ జర్నీ చాలా స్పెషల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. అండ్ చూసేయండి మన khammam అవుట్లుక్ కూడా కనిపిస్తుంది చక్కగా. ఒకసారి సిటీ లుక్ వేసేయండి.
ఎస్, అటు చూడండి మన మమతా హాస్పిటల్.
సిటీ కూడా కనిపిస్తుంది. అండ్ ఓ ముందైతే ఇది చూసేద్దాము. రోప్ వేకి అయితే చాలా, అదే రోప్ బ్రిడ్జ్ కి చాలా దగ్గరగా వచ్చేసాం మనం. అరే సన్ సెట్ అవుతుంది, రోప్ బ్రిడ్జ్, వావ్ సీనరీ అయితే అదిరిపోయింది కదా.
ఎస్, చాలా బాగుంది. ఎస్, వావ్ వావ్ వావ్, చూడాలి కదా ఇలాంటి సీనరీస్ అయితే అప్పుడప్పుడు. ఎంత బాగుందో.
ఎస్,
ఆ రోప్ వేలో నుంచి అలా సన్ కనిపిస్తుంటే, వాటర్ మీద కూడా చూసారా సన్ షేడ్ ఎంత బాగుందో.
ఇట్లా వాటర్ లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంది కదా సన్, భలే ఉంది అసలు.
Yes,
అమర్చినట్టుంది ఇట్లా బర్డ్స్ వెళ్ళడం, బర్డ్స్ అది రోప్ భలే ఉంది అసలు, పెయింట్ వేసినట్టుంది.
scenery.
కరెక్ట్ టైంలో చూపిస్తున్నాం మనం వ్యూ అయితే అసలు అదిరిపోయింది కదా.
Yes yes, one of the best place in Khammam. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి.
వచ్చేసేయండి. సో సిటీ కూడా ఒకసారి లుక్ వేసుకుందాం చూడండి. మిడ్ ఆఫ్ వాటర్ లో మన ఖమ్మంని మనం చూస్తున్నాం అనమాట. ఇది ఒక ఆసమ్ ఎక్స్పీరియన్స్ కదా.
చాలా బాగుంది. వాటర్ మధ్యలో ఇలా తేలుతూ తేలుతూ ఎంత బాగుందో.
ఇలా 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 ఊగుతూ
ఏమైంది ఏమైంది ఏమైంది, ఊగుతుందంటే?
వాక్ వే లో చూడండి, మంచిగా వాకింగ్ చేసుకుంటున్నారు. ఒకసారి చూపించండి వాళ్ళని కూడా. వాక్ కూడా జరుగుతుంది. ఇది వచ్చేసి 10 minutes ride అంట అండి. 10 minutes లో సగం సిటీ చూసేస్తున్నా నేనైతే చక్కగా బోట్ లో వాటర్ లో కూర్చొని. ఇక్కడ ఒక కర్వ్ ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో అసలు. నాకు ఎలా అనిపిస్తుంది అంటే స్పేస్ సరిపోతుందా?
అయ్యో అటు వెళ్ళట్లేదు, ఇక్కడ నుంచి టర్న్ చేసేస్తున్నారు.
ఓ ఓకే ఓకే, కానీ భలే ఉంది చూడు అక్కడ ఇట్లా కర్వ్ వచ్చేసి
ఎస్, అది అక్కడ నుంచి మేబీ. ఎస్,
అయితే భలే అనిపిస్తుంది కదా. బోట్ అటు కూడా ఒక రౌండ్ వేస్తే బాగుండేది, కానీ అరే అక్కడ తిరగడానికి ప్లేస్ లేదు.
అందుకని ఇక్కడ నుంచి టర్న్ చేసేస్తున్నట్టున్నారు.
కానీ ఆ కరువు హైలైట్ ఉందన్నమాట, బాగుంది చూడడానికి.
వాక్వే చూసారా, కంటిన్యూషన్. మనం ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామో మన ఎండ్ వరకు మొత్తం రౌండ్ మొత్తం వాక్వే ఉంటుంది అనమాట.
చుట్టూ వాక్ వే, లోపల మనం ఉన్నాం అనమాట వాటర్ లో.
వాటర్
ఎస్, ఇప్పుడే లైట్స్ అయితే వేశారు మన రోప్ బ్రిడ్జ్ కి. గీత చెప్పినట్టు మీకు మాట ఇచ్చినట్టు ఖచ్చితంగా రోప్ బ్రిడ్జ్ చూపించే తీసుకెళ్తుంది అనిపిస్తుంది.
రోప్ బ్రిడ్జ్ కాదురా నేను చెప్పింది,
తీగల వంతెన, సారీ మన లేజర్ షో కదా.
లేజర్ షో. ఎస్,
అయితే నేను రోబోట్ చూపిస్తాను.
మనం ఇలా కాకుండా మళ్ళీ ఒకసారి నడుచుకుంటూ వచ్చి మళ్ళీ ఒకసారి రో బ్రిడ్జ్ మంచిగా చూసేద్దాం, ఎక్కుదాం.
మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దామా క్లియర్ గా. అండ్ దాని పైన నుంచి కూడా వీళ్ళకి కింద ఇట్లా చూపించాం కదా, ఆ వ్యూ లో వాటర్ చూపిద్దామా.
ఎస్
లో నుంచి ఒక బోర్డు అయితే మనకు కనిపిస్తుంది, లేక్ వ్యూ ఫుడ్ కోర్ట్ అంట. దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. అండ్ అది సగం వాటర్ లోనే ఉంది, భలే ఉంది కదా. అక్కడికి కూడా వెళ్ళి ఒకసారి ఆ ఎక్స్పీరియన్స్ ని కూడా చూసేద్దాం మనం, ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అయితే అవుదాము. అండ్ ఇక్కడ ఒక దర్గా ఉంది చూడండి, ఇటు వాటర్ నుంచి దర్గా. అండ్ ఇది వచ్చేసి వాక్ వే అండి చూడండి. అండ్ ఫుడ్ కోర్ట్ కూడా ఉంది, మనం అదంతా చూద్దాము. ఒక దర్గా అయితే ఉంది చూడండి ఇక్కడ. వావ్, బర్డ్స్ గ్రూప్స్ చూసారా, వాటర్ లో ఎంజాయ్ చేస్తున్నాయి ఇవి కూడా. ఇది చూడండి సైక్లింగ్, మన రోప్ మీద సైకిల్. అది నాకు తెలిసి మీరు అడ్వెంచర్స్ పార్క్స్ లో చూస్తారు, మన పార్క్ లో కూడా ఇక్కడ ఇది అవైలబుల్ ఉంది చూడండి.
అవును సంగీత, బోట్ చూడగానే బోట్ అడిగావు కదా, మరి సైక్లింగ్ కూడా చేయాలి ఇప్పుడు.
చేద్దాం, నేను రెడీ, నేను అడ్వెంచర్ చేయడానికి ఎప్పుడు రెడీగానే ఉంటాను.
సరే రెడీ, ఒక సర్కస్ చేద్దాం మనం సంగీతతో.
Okay done. చూడండి బర్డ్స్ ఇంకో గ్రూప్. వావ్, వచ్చేసామా అప్పుడే.
అయిపోయింది అప్పుడే. ఎస్, మనమైతే కంప్లీట్ చేసేసాము ఇప్పుడు.
మన 10 minutes ride అయితే కంప్లీట్ అయిపోయింది.
ఎస్, మరి నెక్స్ట్ ఇంకొకటి ఎక్స్ప్లోర్ చేసుకుందాం మనం. ఓ తీయాలి కదా మంచిగా.
నేనైతే లైఫ్ జాకెట్ తీసేసిన, లైఫ్ జాకెట్.
పద.
ఎస్ చూడండి వచ్చేసాం మనం ఫైనల్లీ. యా, ఎండ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఏమంటారు, చాలా ఫైన్ గా సేఫ్ గా అయితే వచ్చేసాం. అండ్ వీళ్ళతో మాట్లాడి చూద్దామా వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అని.
Yes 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 please.
Yes, మీరు ఫస్ట్ టైమా బోట్ రైడ్ చేయడం?
లేదు madam, many time comes to this area.
Okay
This tank bund is Khammam biggest tourist spot in Khammam district. This program is very enjoyful and boating is enjoy. Also you are also enjoyed. Thank you YDTV madam. Happy journey to with your NDT YDTV. Thank you madam very much.
okay okay, thank you అండి, thank you so much. మంచి రివ్యూ అయితే వచ్చింది కదా. అండ్ మన టీం వల్ల వాళ్ళు చాలా చిల్ అయ్యారంట. మనం ఒకసారి ఇక్కడ నుంచి ఓవర్ లుక్ చూడండి, రైడ్ అయితే భలే హ్యాపీగా అయిపోయింది. ఎస్ చూసారు కదా మన బోట్ రైడ్. మీరు కూడా ఇట్లా రైడ్ లో చిల్ అవ్వాలి మన ఖమ్మంలో అని అనుకుంటే టైమింగ్స్ వచ్చేసి evening 5 to 9.
5 to 9. Yes, and prices వచ్చేసి అడల్ట్స్కి వచ్చేసి మనం ఎక్కిన బోట్ అయితే ఒక్కొక్క పర్సన్ కి 40 రూపీస్ అంట.
Yes,
లేదు మన స్పీడ్ బోట్ చూసారు కదా, అదైతే గనక 300 for 4 persons అంట. మీరు కూడా వచ్చి విజిట్ చేసేయండి, చాలా అంటే చాలా బాగుంది, మంచిగా చిల్ ఓకే, చిల్డ్రన్స్ కి అయితే 30 రూపీస్, అడల్ట్స్ కి అయితే 40 రూపీస్ అంట.
చిల్డ్రన్స్ కి 30 రూపీస్ అంట ఇది. ఎస్ అవును,
మనం చక్కగా పిల్లలతో ఎంజాయ్ చేయడానికి the best, the best అంటే the best ఖమ్మంలో ఇదైతే మంచిగా చిల్ అవుతారు పిల్లలు కూడా.
ఎస్. సరే మరి ఇంకో ప్లేస్ అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దామా?
ఎస్, కమాన్.
సరే చాలు,
మన సంగీత ఒక దగ్గరికి వెళ్ళి అతుక్కుందండి చిన్నపిల్లలాగా. ఏం చేస్తుందో చూద్దామండి. ఏం చేస్తున్నావు సంగీత?
చూడొకసారి.
ఇవి my God,
gas balloons నాకు చాలా ఫేవరెట్ అన్నమాట.
ఇది మన కుక్కర్ విజిల్లా సౌండ్ వస్తుందండి.
ఇది ఒకసారి ఇలా చూడండి, ఒకసారి చూడండి, వదిలేస్తున్నాను. రెడీ, 1 2 3. ఓ
ఓ బాగున్నాయి కదా.
ఎస్
ఇప్పుడైతే నువ్వు చిన్నపిల్లవు కాదు, అవసరం లేదు. వచ్చి ఇంతింతై వటుడింతై అని విన్నావా నువ్వు డైలాగ్?
ఎస్
అది ఆయన ఎవరో ఏంటో అసలు తన గురించి మనం ఎంతసేపు చెప్పుకున్నా సరే తనివి తీరదనమాట.
అవును,
ఎవరనుకుంటున్నావు నువ్వు?
నందమూరి తారక రామారావు గారు.
ఎస్, మన నందమూరి తారక రామారావు గారిది ఖమ్మంలో పెద్ద స్టాచ్యూ పెట్టారండి. మేమైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, ఎంత చక్కగా కృష్ణుడి వేషంలో. ఒక్కసారి చూసేద్దామా మరి?
ఎస్, చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది.
శ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహం.
నట సార్వభౌమ పద్మశ్రీ. నేనైతే చెప్పులు విప్పేస్తున్నానండి, కొంచెం అభిమానం ఎక్కువ అన్నమాట. సో నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ తేదీ 30/9/2023. చెప్పాను కదా, చాలా రీసెంట్ గా పెట్టారు. అసలు చూసారా, రెండు కళ్ళు సరిపోవట్లేదు.
మేము statue ముందు మనం ఎంత చిన్నగా ఉన్నాం తెలుసా?
I'm so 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 excited. అసలు ఎంత ఎక్సైటెడ్ ఉన్నానంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ స్టాచ్యూ చూడడానికైనా వచ్చేయచ్చు అనమాట మనం ట్యాంక్ బండ్కి.
ఏ ఎమోషనల్ అయిపోతున్నావు, వాటర్ వస్తున్నాయి.
ఎస్, నా వాయిస్ లో అయితే డిఫరెన్స్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. యాక్చువల్గా మా మమ్మీ బాగా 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 పెద్ద ఫ్యాన్ అనమాట. సో అది నాకు కూడా అలా వచ్చేసింది అనమాట అభిమానం.
ఎస్, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఆంటీ మనల్ని అడిగారు కదా, ఇక్కడ స్టాచ్యూ అయిపోయిందా కంప్లీట్, మనం వెళ్ళి చూసేద్దామా అని చెప్పేసి.
ఇంకా ఎస్, ఇదిగోండి, ఇంతింతై నటుడింతై కృష్ణుడై రాముడై తెలుగు నేలను నడయాడిన దేవుని రూపమై పురాణ పురుషుడై విశ్వవిఖ్యాత నట సార్వభౌముడై, ఇదనమాట ఆయన గురించి. ఒకసారి తప్పుకో, అక్కడ ఏదో చూద్దాం ఒకసారి. ఈయన జననం 1923 అండ్ చనిపోయినది 1996 అంటండి.
ఎస్,
అభిమానమును మించిన ధనము, ఆదరమును మించిన పెన్నిది ఈ లోకమున లేదు. ఇందరి సోదరి సోదరి మనల ప్రేమానురాగములు పంచుకునగలుగుట ఈ జన
ఈ జన్మకు నేను పొందిన వరం మీకు సదా రుణ పడ్డట్టే, నా శుభాకాంక్షలు.
సోదరుడు రామారావు.
ఎస్,
ఎస్, చూసారా ఎంత హ్యాపీగా ఉందో నాకైతే ఇక్కడికి వచ్చినందుకు.
నిజంగా ఎస్ కదా, కన్నుల పండుగ అన్నమాట.
ఎస్,
జస్ట్ ఏమంటారు, ఒక లైన్ చదివినా అది ఏమంటే లోపల నుంచి ఎమోషనల్ అనేది, ఫ్యాన్సీ అవ్వాలని ఏం లేదండి, గ్రేట్నెస్ తెలిస్తే ఖచ్చితంగా నందమూరి తారక రామారావు గారికి ఫ్యాన్స్ లేకుండా ఉండరు. లిటరలీ కొంతమందికి అయితే దేవుడు కూడా. ఇంతసేపు ఈ స్టాచ్యూ గురించి ఇట్లా ఆగి మాట్లాడమంటే ఒకసారి మా అభిమానాన్ని మీరు ఒక్కసారి ఇచ్చేయచ్చు. కానీ ఎంత చక్కగా ఉంది కదా స్టాచ్యూ అయితే. ఎస్, ఒక్కసారి ఇక్కడ చూసేయండి, సీరియస్ గా యోగా చేస్తున్నారు మన వాళ్ళు అయితే. ఒకసారి చూపించండి, ఫ్రేమ్ పెట్టేసేయండి. ఇప్పుడు మనం పార్క్ లోకి వెళ్ళిపోదాము. పార్క్ లో యోగాసనాలు చూడండి, భలే ఉంది కదా ఇది కూడా. ఎస్, మనకి చాలా ఆసనాలు అయితే ఇక్కడ నేర్చుకోవచ్చు
ఎన్టీఆర్ విగ్రహం పక్కనే మనకి ఎన్టీఆర్ పార్క్ కూడా పెట్టేశారనమాట. ఇది కూడా చాలా లేటెస్ట్ గా పెట్టింది.
పెట్టేశారు.
ట్యాంక్ బండ్ ఎప్పటి నుంచో ఉంది, బట్ ఇవి మన ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టిన తర్వాత ఈ పార్క్ ని కూడా ఎస్టాబ్లిష్ చేశారు.
ఏమంటివి
చెప్పొద్దు ప్లీజ్, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, కొట్టినా కొడతారు.
లేదురా, అక్కడ రాసుంది, నేను అది చదివాను అంతే.
మనకి ఇక్కడ చూసారా ఒక స్టేజ్ లాగా ఇచ్చారు, మేబీ ఏమైనా ప్రోగ్రామ్స్ కూడా చేసుకోవచ్చు అనుకుంటా. మమతా హాస్పిటల్ ఉందండి, మమతా హాస్పిటల్ కి పక్కనే అనమాట ట్యాంక్ బండ్. మాక్సిమం khammam వాళ్ళందరికీ తెలిసే ఉంటది, ఎవరైనా తెలియని వాళ్ళు లేదంటే హైదరాబాద్ అక్కడ ఇక్కడ అక్కడ ఉంటారు కదా మన khammam వాళ్ళు, వాళ్ళు వచ్చినప్పుడు విజిట్ చేసేస్తారన్న ఆలోచనతో చెప్తున్నాము. చాలా బాగుంది.
ఒక్కసారి పార్క్ అయితే ఓవర్ లుక్ చూసేయండి. మనం ఇప్పుడు ఒకసారి లోపలికి కూడా వెళ్దామా గీత?
వద్దు, ఇంకా ఎక్స్ప్లోర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఫుడ్ జోన్ ఉంది, మెయిన్ గా గీతా ఫుడీ కాబట్టి ఫుడ్ జోన్ కి వెళ్తుంది అనమాట.
ఓ అవునా,
నువ్వు కావాలంటే పిల్లలతో చిల్ అవ్వు ఇక్కడ,
అంటే నేను ఇప్పుడు ఇక్కడ ఆడుకుంటానే నన్ను వదిలేసి వెళ్తారు కెమెరాస్, మీరేం ఉండరు అనమాట.
అంతే కదా. నువ్వు ఆడుకుంటూ ఉండు, మేము వచ్చేస్తాము మళ్ళీ
సర్లేండి, నేను ఇప్పుడు అడ్జస్ట్ అవుతున్నాను. ఓకే డన్, మీకోసం వస్తున్నాను, చాలా వెళ్దాం. ఓకే, ఇంకా ఇప్పుడు మనము ఫుడ్ జోన్ ఎక్స్ప్లోర్ చేద్దాం. మా గీత ఫేవరెట్ స్పాట్ అన్నమాట. తినేది ఇంత కానీ చెప్పేది ఇంత, కాకపోతే ఐటమ్స్ అన్ని టేస్ట్ చేయాలి అంటది. సో ఫుడ్ జోన్కి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడ మన స్పెషల్ పర్సన్ ఎవరు తెలుసా? మన YDTV subscriber మనకు కనిపించారు. ఒకసారి రివ్యూ తీసుకుందామా? సార్, మీరు రోజు వాకింగ్కి వస్తారా ఇక్కడికి?
ఆ రోజు వస్తామమ్మా.
ఓకే, బాగుంటుందా? అంటే ఏ టైమింగ్స్ వస్తారు ఏంటి?
4:30 నుంచి 6 దాకా ఈవినింగ్.
ఈవినింగ్ వాక్ వస్తారు. మా YDTV channel చూస్తూ ఉంటారా?
చూస్తూ ఉంటాం యూట్యూబ్. అందులో
యూట్యూబ్లో.
ఇది మన ట్యాప్లో ఓపెన్ చేసినప్పుడు, యూట్యూబ్లో పెట్టినప్పుడు ఇవన్నీ వస్తుంటాయి, మీ చూస్తూనే ఉంటాం న్యూస్.
ఓ thank you so much. అయితే మీరు 4:30కి వస్తారనమాట. రోజు క్రౌడ్ ఇలానే ఉంటుందా? ఈరోజు కొంచెం ఎక్కువ ఉందా?
ఈరోజు నిన్న క్రిస్మస్ కావటం వల్ల ఈరోజు ఎక్కువ ఉంది, నిన్న బాగున్నది.
ఓకే, ఇంకా ఎక్కువ ఉంది నిన్న.
నిన్న అసలు దాదాపుగా ఖమ్మంలో నివసించే ప్రజలల్లో ఒక 40% ఇక్కడికి వచ్చారు నిన్న.
ఓ ఓ
మనకి ఇది బెస్ట్ ప్లేస్ కదా ఖమ్మంలో, సో మాక్సిమం ఇక్కడికే వస్తారు.
బెస్ట్ ప్లేసు ఒక 2.5 కిలోమీటర్ల పొడుగు ఉంటుంది ఇది, 2.5 సుమారు
విన్నవారు వచ్చేవారు గమనించి పుట్టుకతోనే రెండు కళ్ళు కోల్పోయిన నిరుపేద
వాక్ ఏరియా.
ఒక ఏరియా.
అంధ విద్యార్థిని విద్యార్థులు వికలాంగుల సహాయకుగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఇటు కానీ ఇటు కానీ ఈ రెండు పక్కలల్లో ఎటు ఇష్టం వచ్చిన వాళ్ళు అటు వెళ్తుంటుంటారు, కొంతమంది చుట్టూ కూడా తిరుగుతారు ప్రతిరోజు.
అమ్మలరా అయ్యలారా, మీకు తోచిన సహాయం అందించండి సార్.
మేమైతే ప్రతిరోజు ఒక రౌండ్ వేస్తాం.
బాగుంటుంది ప్రశాంతంగా.
ప్రశాంతంగా ఉంటుంది, గాలి వాతావరణం మంచిగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా రిలీఫ్ ఫీల్ అవుతారు ప్రతిరోజు.
Oh
ఇంట్లో నుంచి వచ్చినందుకు మళ్ళీ ఇంటికి పోతే ప్రశాంతంగా ఉంటుంది, రిలీఫ్ ఫీల్ అవుతారు అనమాట ప్రతి ఒక్కళ్ళు.
చక్కగా ఒక 2 అవర్స్ ప్రశాంతంగా ఉంటుంది.
yes, thank you అండి, thank you so much.
Thank you అండి.
Okay.
చూసారా, మనం వచ్చేసాం ఫైనల్లీ తీగల వంతెన దగ్గరికి. ఇది లైటింగ్ వస్తేనే చాలా బాగుంటుందండి దీని లుక్. సో అందుకనే ఎంతసేపు వెయిట్ చేసామన్నమాట. ఇప్పుడు లైట్స్ అయితే ఆన్ చేసేసారు. చూసారా కలర్ఫుల్ లైటింగ్ తో. ఫస్ట్ అయితే ఇది ఎంతతో నిర్మాణం చేశారో చూద్దాం. 1175 లక్షలతో లకారం ట్యాంక్ బండ్ పై సస్పెన్షన్ బ్రిడ్జ్ మరియు మ్యూజికల్ ఫౌంటేషన్ చేశారంట. మ్యూజికల్ ఫౌంటైన్ అంటే ఇందాక చూసాం కదా మనం, అదనమాట. మళ్ళీ లైటింగ్ లో కూడా మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇదైతే లోపలికి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. తీగల వంతెన. ఇక్కడ దీనికి టికెట్ ఉందా అండి బ్రిడ్జ్ కి? ఎంత అండి టికెట్ ప్రైస్ వచ్చేసి? 10 రూపీస్ చార్జ్ చేస్తారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా. 5 years below వాళ్ళకి అవసరం లేదు, 5 years పైనుంచి తీసుకుంటారు అనమాట. టైమింగ్స్ ఏంటండి? ఈవినింగ్ 5 నుంచి 10 వరకు ఉంటుందంటండి. ఎవరికైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా 10 రూపీస్ చార్జ్ చేస్తారంట. 5 సంవత్సరాల లో పిల్లలకైతే అవసరం లేదంటండి. మరి చూసేద్దామా?
YDTV.
రారే. ఎస్ రండి చూసేద్దాం మన సస్పెన్షన్ బ్రిడ్జ్ అన్నమాట. చాలా బాగుంది కదా, మొత్తం తీగలతో చేశారు. ఇదంతా మన ఐరన్ తో అండి, మొత్తం మొత్తం ఐరన్ తో మేక్ చేశారు. చాలా బాగుంది కదా చూడడానికి. మనమైతే ఇంకా లోపలికి వెళ్ళాం, వాటర్ లోకి వెళ్ళిపోతున్న ఫీలింగ్ ఉంది. ఇందాక మనం బోట్ లో నుంచి చూసాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్స్పీరియన్స్.
ఎస్ గీత, ఇందాక మనము అయితే సన్సెట్ చూపించాం కదా, మూన్ స్టార్ట్ అయిపోయింది చూడక్కడ.
ఎస్, ఓ ఎస్, మూన్ కూడా స్టార్ట్ అయింది. కెమెరా పాపం అంత తీసుకోలేదు మూన్ ని, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట.
ఎస్,
మనం ఇందాక వాటర్ లోంచి చూసాం కదా మన బోట్ లో నుంచి, ఇప్పుడు ఈ లుక్ చూద్దాము. ఇలా మూవ్ అవుతుందండి ఇలా నడుస్తుంటే అస్సలు.
బోట్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అక్కడ. ఒక్కసారి
ఎస్, ఎంత బాగుందో ఇది బ్రిడ్జ్ అనేది. కొంచెం కొంచెం మూవ్ అవుతుంటే చాలా బాగా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్. మరి మీరు కూడా ఖమ్మంలో ఉన్నట్టయితే, మీరు khammam వాసులైతే వచ్చి ఒకసారి ఖచ్చితంగా చూసేయండి.
ఖమ్మంలో లేకపోయినా మంచి స్పాట్ అండి, వచ్చండి, చిల్ అయిపోతారు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ తో.
వచ్చినప్పుడు. ఎస్, వచ్చినప్పుడు చాలా మంది అడుగుతుంటారు మీ khammam స్పెషల్ ఏంటి, మీ khammam స్పెషల్ ఏంటి అని. ఇదేనండి మా khammam స్పెషల్. ఈ మధ్య చాలా అంటే చాలా బాగా చేశారు ఈ ట్యాంక్ బండ్ని. ఈ తీగల వంతెన కానీ, ఎన్టీఆర్ పార్క్ కానీ, ఎన్టీఆర్ స్టాచ్యూ కానీ చాలా బాగున్నాయి. ఒక్కసారి khammam విజిట్ చేస్తూ, లేదంటే khammam పైనుంచి అలా వెళ్తున్నా సరే ఒక్కసారి ఇక్కడ లుక్ వేసేసుకొని వెళ్ళండి, చాలా బాగుంది.
నిన్న అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉండేనంట. అండ్ ఈ రోజు కూడా ఎక్కువనే ఉంది. మేము దీనికే ఎక్కువ అనుకుంటుంటే నిన్న అయితే అసలు 40% ఆఫ్ పీపుల్ ఇక్కడే ఉన్నారు.
ఫోటో షూట్ కి అయితే అదిరిపోయిద్ది అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది ఫోటో షూట్ కి.
ఎస్,
చక్కగా బ్రిడ్జ్ మధ్యలో అలా నించొని ఫోటో దిగచ్చు. నువ్వు చేయట్లేదా? ఈ రోజు మన ప్రోగ్రామ్ లో మనం ఎక్స్ప్లోర్ చేసాం మన ట్యాంక్ బండ్ ఖమ్మంది అనమాట. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV.
YDTV. Yes, ఇదైతే ఖమ్మంలో the best spot అని నేను అంటాను. లేదు ఇంతకు మించి ఉన్నాయని మీరంటే కామెంట్స్లో చెప్పండి, అక్కడికి వెళ్ళి అది కూడా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. అండ్ మీరన్నట్టు నేనన్నట్టు చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇదైతే the best అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఏమైనా డిఫరెంట్ ప్లేసెస్ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోమాకండి. ఖచ్చితంగా వచ్చి ఎక్స్ప్లోర్ చేసేసుకుందాం. ఇదండి మరి ఈరోజు వీడియో. Bye bye.